Hi hello friends, welcome back to our channel Teju Priya world and vlogs. Friends, fifteen days నుంచి ఏ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం అయితే జరగలేదు. ఎందుకంటే లెఫ్ట్ ఐలో కొద్దిగా ప్రాబ్లం వచ్చింది, ఎందుకో తెలీదు. కన్ను మొత్తం రెడ్డిష్గా అయిపోతుంది. టీవీ డిస్ప్లే చూసినా కానీ మొబైల్ డిస్ప్లే చూసినా కానీ కన్ను మొత్తం వాటర్ అయితే ఫ్లో అయిపోతుంది. అందుకే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను. డాక్టర్ గారు అయితే ఐ డ్రాప్స్ రాశారు, ఇప్పుడైతే పర్వాలేదు కొద్దిగా. వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం ముందు రోజు షూట్ చేయడం అయితే జరిగింది. ఫస్ట్ నేనైతే కిచెన్ మొత్తం నీట్గా తుడిచి ఇలా ముగ్గులు పెట్టుకున్నాను. నెక్స్ట్ డే పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ క్లీన్ చేయడానికి రెడీగా పెట్టుకున్నాను. దీపారాధన కుందులు, పంచపాత్ర ఇవన్నీ చక్కగా క్లీన్ చేసుకోవడానికి పీతాంబరి పౌడర్ యూస్ చేస్తాను నేను ఎప్పుడు. చక్కగా షైనింగ్ వస్తాయి ఇవన్నీ. తోమి క్లీన్ చేసిన తర్వాత చూడండి మీరు, కొత్త వాటిలాగైతే మెరుస్తాయి పక్కగా. ఫస్ట్ ఈ పౌడర్ని మొత్తం అన్నిటికీ అప్లై చేసేసి ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టిన తర్వాత చక్కగా రుద్దుకుంటే సూపర్గా అంటే సూపర్గా కొత్త వాటిలాగా షైన్ అవుతాయి. ఈ పెద్ద కుందులు వచ్చేసి ఎప్పుడన్నా ఫెస్టివల్స్ అప్పుడు, వినాయక చవితి, వరలక్ష్మి వ్రతము, దీపావళి నోములు, సత్యనారాయణ స్వామి నోములు అటువంటప్పుడు మాత్రమే యూస్ చేస్తాను. మిగతా అప్పుడు ప్యాక్ చేసి బీరువాలో పెట్టేస్తాను. డైలీ నిత్య దీపారాధనకి చిన్న కుందులే యూస్ చేస్తాము. ఈ కుందులు వచ్చేసి డీమార్ట్లో అయితే తీసుకున్నాను నేను. దీపావళి ఫస్ట్ టైం మేము నోముకునేటప్పుడు పెద్ద కుందులు కావాలని చెప్పి పూజ ఐటమ్స్ ఫెస్టివల్స్ అప్పుడు ఆఫర్ పెడతారనమాట డీమార్ట్లో, దసరాకి దీపావళికి అప్పుడైతే తీసుకున్నాము. ఎప్పుడైనా సరే పండగలు ఉన్నప్పుడు చక్కగా ముందు రోజే ఇలా పూజ ఐటమ్స్ అన్నీ క్లీన్ చేసుకుని పెట్టుకుంటే మనకి మార్నింగ్ లేవగానే చక్కగా నైవేద్యాలు వండుకోవడానికి వాటికి టైం అయితే సరిపోతుంది. చూసారా, పీతాంబరి అయితే అప్లై చేసి పెట్టాను. ఒక్క చిన్న కుందికైతే బ్లాక్ కలర్ షేడ్స్ అయితే పోవట్లేదని చెప్పి బ్రష్ యూస్ చేసి క్లీన్ చేశాను కొత్త టూత్ బ్రష్ తోటి. ఎంత క్లీన్ చేసినా అక్కడక్కడ గాళ్ళల్లో నల్లగా ఉంటుంది, అందుకని చెప్పి కొత్త టూత్ బ్రష్ తీసుకొని ఆ గాళ్ళల్లో క్లీన్ చేస్తే మురికైతే శుభ్రంగా పోతుంది. నెక్స్ట్ వీటన్నిటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. చూసారా, మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా, క్లీన్ చేయకముందు ఎలా ఉన్నాయి, ఆ పౌడర్ అప్లై చేసి క్లీన్ చేసాక మంచిగా తలతల మెరుస్తూ ఉన్నాయన్నమాట ఐటమ్స్ అన్నీ కూడా. మీరు తేడా అయితే గమనించే ఉంటారు. నెక్స్ట్ కడిగిన పూజ ఐటమ్స్ అన్నీ ఒక డ్రై క్లాత్ తీసుకొని చక్కగా తుడిచేసుకోవాలి. ఎందుకు తుడుచుకోవటం, అలా ఉంటే సరిపోతుంది కదా అనుకోవచ్చు, కానీ మనం కడిగిన తర్వాత వాటి మీ అలాగే వదిలేస్తే వాటి మీద వాటర్ డ్రాప్స్ ఉంటాయి కదా, అవి ఎండిపోయిన తర్వాత చుక్కలు చుక్కలుగా గలీజ్గా కనపడతాయి అనమాట. అదే మనం చక్కగా తుడిచి పెట్టుకుంటే అసలు వాటి మీద నీటి మరకలు కూడా కనపడవు, కొత్త వాటిలాగే ఉంటాయి. మీరే చూస్తారుగా, చక్కగా తుడిచిపెట్టిన తర్వాత ఆ ఐటమ్స్ అన్నీ ఎలా ఉన్నాయి, మనం తోమక ముందు ఎలా ఉన్నాయో తేడా అయితే గమనించండి. పండుగ అంటేనే ఆడవాళ్ళకి చేతి నిండా పని ఉంటుంది. అందుకని చెప్పి మొత్తం పని ఒకే రోజు చేయాలంటే చేయలేం కదా. పూజ చేసుకోవాలి, ఇవన్నీ నైవేద్యాలు ప్రిపేర్ చేసుకోవాలి. పొద్దున్నుంచి అన్నీ ఒక రోజు పెట్టుకుంటే లేట్ అయిపోతుంది పూజకి. అందుకని చెప్పి ముందు రోజే ఇల్లు కడుక్కోవటం, తుడుచుకోవటం, అలాగే పూజ ఐటమ్స్ క్లీన్ చేసుకొని పెట్టుకోవటం చేసుకుంటే పని చాలా ఈజీ అయిపోతుంది. ఈ ప్లేట్స్ వచ్చేసి వీటి మీద ఎన్ అని ఎందుకు రాపిచ్చానో అనుకుంటున్నారా? ఎందుకంటే వినాయక చవితికి వాటికి ప్లస్ పెళ్ళిళ్ళకి వాటికి ఎవరైనా పూజ ఐటమ్స్ మా అడిగి తీసుకుంటే వాళ్ళ ఐటమ్స్లో ఇవన్నీ కలిసిపోకుండా ఉంటాయని చెప్పి మా వారి పేరైతే ప్రతి ఒక్క దాని మీద ఎన్ అని నెయిల్ పాలిష్తో నేనే రాసి ఇస్తానన్నమాట, వాళ్ళవి మావి కలవకుండా ఉండటానికి. నెక్స్ట్ డ్రై అయిపోయినాయి మొత్తం పూజ ఐటమ్స్, ఫ్యాన్ వేసి డ్రై చేసేసాను. చక్కగా డ్రై అయిపోయిన తర్వాత చూడండి, కొత్త వాటిలాగా తలతలా మెరిసిపోతున్నాయి కదా. పూజ ఐటమ్స్ అయితే సిద్ధమైపోయినాయి. నెక్స్ట్ గడపలకి పసుపు కుంకుమ రాసుకొని అందంగా అలంకరించేసుకోవాలి కదా. ముందు రోజు ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసేసి చక్కగా గడపకైతే పసుపు కుంకుమ అలంకరించేద్దామని ప్రిపేర్ అయిపోయాను నేను. మార్నింగ్ ఏమో ఇల్లు క్లీన్ చేసేసుకుని పూజ ఐటమ్స్ క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసిన తర్వాత గడపకి, స్నానం చేయకుండా అయితే గడపకి పసుపు కుంకాలు బొట్లు అవి పెట్టకూడదు, అందుకని మళ్ళీ స్నానం చేసేసి గడపకి పసుపు కుంకుమ అందంగా అలంకరించేశాను. ఎంత పెద్ద ఫెస్టివల్ అయినా సరే మనకి ప్లానింగ్ ఉంటే అన్ని పనులు టయానికి కంప్లీట్ చేసుకోవచ్చు. నైవేద్యాలు, పూజ అవన్నీ. ఎంతైనా ఆడవాళ్ళకి ఓపిక ఎక్కువే ఉండాలండి. భూదేవి అంతటి ఓర్పు ఉంటేనే ప్రతి ఒక్క పనిని పద్ధతిగా బాధ్యతగా కంప్లీట్ అయితే చేయగలము. నేనైతే ఇంతేనండి, పండగ ముందు రోజు చక్కగా అన్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఎందుకంటే పండగ రోజు ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు కదా, ఎటువంటి హైరాణ పడకుండా, పని ఎక్కువైపోయిందని చెప్పి విసుక్కోకుండా, పిల్లల్ని కసురుకోకుండా చక్కగా ముందు రోజే ఇలా చేసేసుకుంటే మనకు కూడా చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి మాకు ఉత్తరం సైడ్ ఉన్న సింహద్వారం అనమాట, ఉత్తర సింహద్వారం. గడపను అందంగా అలంకరించుకొని చక్కగా అటొక పువ్వు ఇటొక పువ్వు పెట్టుకుంటే ఎంత నిండుగా ఉంటుందో చూడటానికైతే. సింహద్వారాన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పూజ గది వైపు తూర్పు సైడ్ కూడా ఒక గుమ్మం అయితే ఉంది, దాన్ని కూడా చక్కగా అలంకరించేసుకుంటున్నాను. నాకు తెలిసిన వరకు భక్తిగా శ్రద్ధగా చేస్తే ఏ పనైనా అందంగానే ఉంటుంది కదా. గడపకు పసుపు కుంకుమ రాయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పూజ కావాల్సిన పూలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. విడి పూలు ప్లస్ పూలు గుచ్చటము, అమ్మవారికి పూలమాల అయితే తయారు చేయాలి. పూలమాలలు అయితే ఫుల్ రేట్లు ఉన్నాయండి. మోర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారట. పావు కేజీ చామంతి పూలేమో టూ హండ్రెడ్ రూపీస్ దాకా చెప్తున్నారు. అందుకని చెప్పేసి విడి పూలు అయితే తీసుకొని చక్కగా పూలమాల తయారు చేసుకోవడం అయితే బెస్ట్, ఈజీగా చీప్ అండ్ బెస్ట్లో అయిపోతుంది. ఇలా చిన్న చిన్న పనులన్నీ ముందు రోజే కంప్లీట్ చేసుకుంటే పూజ రోజు మనం ఎటువంటి హడావుడి లేకుండా చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను పోస్ట్ చేసిన ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే కిందనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావటం అయితే జరుగుతుంది.